ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విద్య, వ్యాపారం, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, అప్పుల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిశ్చయంగా నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుంది. నా మీద నమ్మకంతో నన్ను కానీ రామయ్య తండ్రిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నా మాటలను నమ్మకంతో విను. నీ జీవితంలో అద్భుతమైన మార్పుని కల్పిస్తానమ్మా. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందా అని అనుకోవద్దు తల్లి. దానికి కారణం ఇప్పటి వరకు కూడా నీ మనసు ఎంతో విసిగి చెంది ఉంది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో వచ్చిన శోధనలు అన్నీ కూడా తట్టుకున్నావు. నీ బాబా తండ్రి చూస్తూనే ఉన్నానమ్మా. ఏంటి బాబా అలా చూస్తూనే ఉన్నారా మీరు అని అనుకోవద్దు. నేను చూస్తున్నాను అంటే చూసి ఊరుకుంటున్నాను అని కాదు తల్లి. నీ శోధనలన్నిటినీ కూడా నేను చూసుకుంటాను అని అర్థం తల్లి. నా భక్తురాలివైన నీ సమస్యలని, నీ కష్టాలని అన్నిటినీ తీర్చడం నా బాధ్యత తల్లి. అంతా నేను చూసుకుంటాను కదమ్మా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కలిగించటమే నా బాధ్యత తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో తల్లి. నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చేతిని గట్టిగా పట్టుకుంటాను. నిన్ను ఒంటరిగా వదులుతానా చెప్పు తల్లి. బిడ్డ, నీ కోసం వెన్నెల వసంతాన్ని కాసుకుని పట్టుకుని కూర్చుని ఉన్నాను తల్లి. నీ జీవితంలో మంచి పొజిషన్కి వస్తావు అని ఖచ్చితంగా చెబుతున్నానమ్మా. ఇప్పుడు నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను అల్లుకుని ఉంది. అందువల్ల నువ్వు నన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవన్నీ నీ జీవితంలో తొలగిపోయి ఆనందం, సంతోషం మనమిద్దరము కూడా చూద్దాం తల్లి. ఆ కారు మేఘం కొద్దిగా పక్కకి జరగనివి తల్లి. కృంగిపోయి బాధపడిన నిన్ను ఎప్పుడూ చూడని అదృష్టాన్ని నీకు చూపిస్తాను తల్లి. తల్లి, నేను కాక నీకు ఎవరున్నారమ్మా? నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాటపడుతున్నావు కదా తల్లి. కానీ ఒక్కొక్కసారి మోసపోతున్నావు కదా. మంచి జరగదా అని కాసుకుని కూర్చున్నావు. ఏదైనా ఒక దారి దొరక్కపోతుందా అని వెతుక్కుంటున్నావు కదా. కానీ అది ఏమీ జరగటం లేదు కదా. నేను తప్ప నీకు ఎవరున్నారమ్మా? నీకు ఎవ్వరూ కూడా లేరు అని నాకు తెలుసు తల్లి. నీకు మంచి చెయ్యాలి అనేదే నా ఆరాటం. నీకు నేను తప్ప ఎవరూ లేరు అని నాకు తెలుసమ్మా. నీకు మంచే నేను చేస్తాను అని నీకు తెలుసు కదా తల్లి. నన్నే నమ్ముకుని నేను చేస్తాను అనే ఆశతో ఎదురు చూస్తున్న నీకు నేను చేయకుండా ఉంటానా చెప్పు తల్లి. నన్ను గురువుగా ఆరాధించేవారు ఎవరైనా సరే సాధారణంగా కన్నీరనేది పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులుగా ఉండవచ్చా చెప్పు తల్లి. నీకు ఎల్లవేళలా కూడా నేను తోడుగా ఉంటాను. నీ తండ్రినమ్మా నేను. ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ కూడా తొలగించి ప్రశాంతమైన జీవితం ఇవ్వటమే నా బాధ్యత తల్లి. నా కరుణ చూపు నీ మీద పడే సమయం తల్లి ఇది. నా కరుణ నువ్వు పొందబోతున్నావు. మీదట నీ లైఫ్లో నీ జీవితం అంతా కూడా రంగులమయం కాబోతుంది. జీవితంలో అతి త్వరగా పెద్ద ఎత్తున నీకు ఒక మంచి అద్భుతాన్ని చూపిస్తాను తల్లి. ఎందుకంటే నాకు కూడా సొంతం అని చెప్పటానికి నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు కదమ్మా. నా బిడ్డలే ముఖ్యం. నా బిడ్డల సంతోషమే నా సంతోషం. నీ గెలుపే నాకు ముఖ్యం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి నీ కుటుంబానికి తప్పకుండా నేను తోడుగా ఉంటానమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ జీవితంలో కూడా మంచి అద్భుతాలు నేను చూపిస్తాను తల్లి. లైఫ్ కూడా సంతోషకరంగా మారుతుందమ్మా. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఇప్పుడే అతి త్వరలోనే నీ ముందే జరగబోతున్నాయి. త్వరలో నా అద్భుతాలను నువ్వు చూస్తావమ్మా. నమ్మలేని అద్భుతాలను నువ్వు చూస్తావు కదా తల్లి. ధన్యవాదాలు బాబా అని నన్ను వెతుక్కుంటూ వస్తావమ్మా. నీ కంట ఆనంద కన్నీరు రావటం నేను చూస్తాను తల్లి. అతి త్వరలో నా దగ్గరికి వస్తావు కదమ్మా. నీ ఆనందం సంతోషం నాతో పంచుకుంటావు కదా తల్లి. అలా కూడా జరుగుతుంది అని నమ్ము. నమ్మితే కనుక అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయము దిగులు ఎందుకు తల్లి అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రామయ్య తండ్రి, రామయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు మాట ఇస్తున్నానమ్మా. మూడు రోజుల్లో నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు పలకబోతున్నాను. నా మీద నమ్మకంతో నేను చెప్పేది రెండు నిమిషాలు విను తల్లి. నీ సమస్యలన్నీ తీరుస్తాను అని, నువ్వు కోరినది ఇస్తాను అని, నీ బాధలన్నిటికీ కూడా ఒక ముగింపు ఇమ్మని తలుపు వెనకాల కన్నీరు కారుస్తున్నావు కదమ్మా. ఇదంతా కూడా నాకు తెలుసు తల్లి. నిన్న మొన్న ఈ రోజంతా కూడా బాధపడుతూనే ఉన్నావు. కానీ రాబోయే మూడు రోజులలో నీ కష్టానికి ముగింపు అనేది ఇస్తాను తల్లి.
ఏడవకమ్మా, మనసు కలత చెందనివ్వకు. నువ్వు ఎదురు చూస్తూ బాధపడింది చాలు. కోరికలు విని వినకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నీకు కాక ఎవరికి మంచి చేస్తానమ్మా? ప్రతి క్షణము కూడా బాబా బాబా అని నన్నే తలుస్తూ ఉంటావు. నీకున్న గండాలు, చెడు సమయం అంతా కూడా తొలగించేశాను తల్లి. నా భక్తులు బాధపడుతూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలనమ్మా. ప్రతి క్షణము కూడా కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు తల్లి. నీ కుటుంబంలో ఉన్నవారు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా బిడ్డవి, నీ సాయి తండ్రి బిడ్డవమ్మా. నిన్ను నీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాను తల్లి. నీ కుటుంబాన్ని సంరక్షిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ కుటుంబమే నీ సంతోషం కాబట్టి. నా బిడ్డ సంతోషంగా ఉంటే చూసి నేను కూడా సంతోషిస్తాను తల్లి. ఈరోజు నీతో ఏమీ చెప్పాలి అని అనుకోలేదు, నీకు ఓదార్పు ఇవ్వాలి అని అనుకోలేదు, నీకు ధైర్యం చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నువ్వు పడ్డ కష్టాలు ఇకపై చాలు తల్లి. రాబోయే మూడు రోజుల్లో నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నీ కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయి. నువ్వు ఎదురు చూస్తున్న దాని గురించి మంచి శుభవార్త వినబోతున్నావు. ఆ వార్త నీకు చేరుతుంది తల్లి. నీకు రావలసిన మంచి రోజులు వచ్చేశాయి తల్లి. ఈరోజు నీతో ఈ విషయం చెప్పాలనే నీ ముందుకు వచ్చానమ్మా. ఇంకా బాధపడుతున్నావు కదా, ఇంకా ఆలోచిస్తున్నావు కదా, అందుకే నువ్వు బాధపడవద్దు అని చెప్పటానికి ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చానమ్మా. కర్మఫలమంతా తొలగిపోయే రోజులు వచ్చేశాయి. నువ్వు తాకిందల్లా కూడా బంగారుమయం కాబోతుంది. ఇక కన్నీటిని రానివ్వద్దు తల్లి. ఇప్పటి వరకు ఇతరుల దగ్గర చేచాచిన రోజులు మారబోతున్నాయి. ఇక నుంచి నువ్వు సాయం చేసే రోజులు వస్తున్నాయమ్మా. నీ కష్టాలు కడతేరే రోజులు వచ్చేశాయి. రోజుల్లో నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నీకు నచ్చిన విధంగా ఉండబోతుంది తల్లి. నమ్మకంతో బాబా చెప్పింది విని ప్రశాంతంగా ఆనందంగా ఉండమ్మా. తండ్రిని తాకావు కదమ్మా. ఐదు గురువారాలు, ఐదు ఆదివారాలు రామదేవుని పూజ చేసుకో తల్లి. ఆ పూజ చేసుకోవటం వలన నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీకు రాబోయే కాలమంతా కూడా ఎంతో మంచిగా ఉండబోతుంది. సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబా గారు ఈ రోజైతే మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.